అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. మనం నిన్నటి రోజు అవతార్ మెహర్ బాబా యొక్క పుట్టినరోజు వేడుకలు చాలా వైభవోపేతంగా అన్ని చోట్ల జరిగాయి. ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఆ సెంటర్కి వెళ్ళి ప్రభు యొక్క వైభవాన్ని కన్నులారా గాంచారు. కాబట్టి అసలు భగవంతుడు ఎందుకు కిందకి దిగి వస్తాడు, ఈ 25th February importance and మరొక్కసారి ఈ అవతార విశిష్టత గురించి కూడా ఒక్కసారి మనం తలుచుకుందాం. అంటే జన్మదిన వేడుకలు ఇంకా కొనసాగుతున్నాయి కనుక కొన్ని సెంటర్లో అయితే 3rd 4th కూడా చేసుకుంటున్నారు ఇంకాను. కాబట్టి ఈరోజు ప్రభు ఇచ్చిన ఈ భాగ్యంలో అసలు భగవంతుడి కిందకి దిగి వస్తే ఎలాంటి వైభవాలు ఇస్తాడు మానవుడికి, ఈ ఫిబ్రవరి 25th ఇంపార్టెన్స్, మెహర్ బాబా అవతార విశిష్టత, ఈ విషయాలు ఈరోజు మనం ఒక్కసారి తలుచుకుందాం. బాబా అంటారు, సృష్టికర్త అయిన పరమేశ్వరుడు తన బిడ్డల పట్ల తల్లిగా తండ్రిగా తన బాధ్యతను నెరవేర్చడానికి గాను ప్రతి యుగంలో అవతార పురుషుడిగా భూమి మీద జన్మిస్తూనే ఉన్నాడు అన్నారు. అంటే బిడ్డల కోసం తల్లిదండ్రులు ఎలా బాధ్యత వహిస్తారో భగవంతుడు కూడా అలాంటి పాత్ర. అందుకే ఇరిచ్ అంటారు, తల్లిగా తండ్రిగా స్నేహితుడిగా గురువుగా దైవంగా అన్ని పాత్రలను సమవాళ్లలో నటించారు, 100% ఇచ్చేశారు బాబా అంటారు ఇరిచి. అలాగే భగవంతుడు ఎప్పుడూ కూడా మనకి తల్లిగా తండ్రిగా ఉండి మన బాధ్యతను తన బాధ్యతగా మనందరినీ కూడా గమ్యం వైపు మరల్చడమే. ప్రతి ఆత్మ కూడా భగవంతుడి వైపు దశ తిరిగేలా ప్రతి అవతారంలో కిందకి దిగి వచ్చి చెప్పేది అదే. కానీ ఏం చేస్తారంటే మానవులు వాటిని మతం కింద సంస్కారాల కింద మార్చేసుకుని, కర్మకాండ కింద మార్చేసుకుని, భగవంతుడి కన్నా కూడా కర్మకాండలకే ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల వస్తోంది ఈ ప్రాబ్లం అంతా అంటారు. అవి కర్మకాండలు అంటే ఒక లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ABCD ఎలాంటివో ఈ కర్మకాండలు కూడా అలాంటివే. కానీ మనం ఏం చేస్తామంటే అవి లేకపోతే ఇంకా భగవంతుడికి పూజే చేయని పరిస్థితులకు వెళ్ళిపోయామన్నమాట. అందుకని బాబా ప్రతిసారి నేను చెప్పి చెప్పి ఉన్నాను, ఈసారి ఏం చెప్పను, బోధించుటకు రాలేదు, మేలుకొలుపుటికే వచ్చాను అంటూ ప్రేమనే ఆయుధంగా తీసుకుని వచ్చారు. బాబా మాటల ప్రకారం ఈ విశ్వంలో అవతారిని రాక కంటే విశిష్టత కలిగిన సంఘటన మరొకటి లేదు అంటున్నారు. అదే అద్భుత సంఘటన. ఇంకంతకన్నా ప్రతిదీ మనం కొనుక్కుని అద్భుతం అండి అంటూ ఉంటాం. అసలు అద్భుతం అంటూ ఉంది అంటే భగవంతుడు అలా కిందకి రావడమేట. ఈ విశ్వంలో అవతారిని రాక కంటే విశిష్టత కలిగిన సంఘటన మరొకటి లేదు అంటున్నారు బాబా. అవతారిని జన్మదినం ఎందుకంత వేడుకగా జరుపుకోవలసింది అని అడిగినప్పుడు బాబా అంటారు, నేను మీ మధ్యకు ఎందుకు వచ్చానో తెలుసా? మీరు నన్ను చూడగలరని అంటున్నారు.
అంటే భగవంతుడు మానవ రూపధారి అయి కిందకి దిగి వచ్చినప్పుడు ఎలాంటి వైభవాలు ఇస్తాడు అంటే ఇక్కడ రాస్తున్నారు, భగవంతుడే గనక మానవ రూపంలో అవతరించినట్లయితే మన మామూలు కళ్ళతో భగవంతుని అలౌకిక సత్య సౌందర్యాన్ని దర్శించగలం. అంటే ఆ దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించగలం. ఆయనను ఆలింగనం చేసుకుని భగవంతుని స్పర్శను అనుభూతి పొందగలం. సాక్షాత్తు భగవంతుని చేతుల ద్వారా దివ్య ప్రసాదాన్ని అందుకోగలం. మన శరీరంలో ఉత్తమాంగమైన మన శిరస్సుని ఆయన దివ్య పాదాలపై ఉంచి మన జన్మను చరితార్థం చేసుకోగలం. చూడండి ఎన్ని వైభవాలు భగవంతుడి కిందకి దిగి వస్తే కలుగుతాయో చెప్తున్నారు. తన కోసం క్షణమైనా జీవించక కేవలం తన బిడ్డ ఉన్నతుల కోసం, అంటే తన బిడ్డల ఉన్నతి కోసమే గడిపిన త్యాగమయ జీవితానికి సాక్షిగా ఉండే అరుదైన అవకాశం మనకు దక్కుతుంది. పరిపూర్ణ మానవుడిగా ఎలా జీవించాలో తెలియజేసిన మెహర్ ప్రభు యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని తెలుసుకోగలం. సేవా తత్పరతలో ప్రావీణ్యాన్ని ఆచరణలో చూడడం సాధ్యమయ్యింది. ఇలా నన్ను ప్రార్థించాలి అని సాక్షాత్తు భగవంతుని నోట తననెలా ప్రార్థించాలో నేర్పిన ప్రార్థనలను బహుమతిగా పొందాం. అందుకే ప్రతి అవతార పురుషుని జన్మదినాన్ని ప్రపంచం అంతా వేడుకగా జరుపుకుంటుంది అని రాస్తున్నారు. అంటే మనకి తెలియకుండానే ఇన్ని వైభవాలు మనం చూస్తూ ఉంటామండి. అంటే మనం చూస్తూ ఉంటాం, ఈసారి బాబా డెకరేషన్ ఎంత బాగుందండి అంటాం. అంటే ముందే ముందే మనకి కలలు వచ్చేస్తూ ఉంటాయి. బాబా బర్త్డే సెలబ్రేషన్స్ లో మెహరాబాద్ వెళ్ళిపోతున్నట్టు, లేకపోతే ఎక్కడో బాబా ఉత్సవాలు జరుగుతున్నట్టు, ఇలాంటి అద్భుత సంఘటనలన్నీ ఎలా జరుగుతాయండి? భగవంతుడి కిందకి దిగి రావడం వలన, ఆ మానవ రూప శరీరం ఆయన ధరించి రావడం వల్ల భగవంతుని దివ్య మంగళ స్వరూపాన్ని చూడగలుగుతున్నాం. అలాగే ఆయన చేతి ప్రసాదం నిజంగా ఆ గుళ్ళోనవనండి, ఆఖరికి మన సెంటర్లోనండి ప్రసాదము అని పెట్టారు అంటే ఆయన కళ్ళతో అది ప్రసాదం అయిపోతుంది. అది ఏది చూసినా కూడా ఆ ప్రసాదాన్ని తీసుకోవడం మనకి అదృష్ట భాగ్యం. అలాగే మన శరీరంలో ఉత్తమాంగమైన శరీరాన్ని ఆయన పాదాల దగ్గర ఆ శిరస్సు వంచడం అంటే దానికి అర్థం మానవ జన్మ చరితార్థం అవుతుందంటారు చూసారా. అలా భగవంతుడు ఎంత అవకాశం ఇచ్చాడు, మన శిరస్సు అన్నిట్లో కల్లా ఉత్తమమైనది. అలాంటి శిరస్సుని ఆయన పాదాల దగ్గర ఉంచగలిగే అదృష్టం. అలాగే తన బిడ్డల ఉన్నతి కోసం త్యాగమయ జీవితం, ప్రతి అవతారం కూడా త్యాగమయ జీవితమే అన్నారు బాబా. ఒక్క క్షణం కూడా తన కోసం జీవించేరగని అద్భుత అవతారాలు రామావతారమేనా కృష్ణావతారమేనా, కానీ ఈ మెహర్ అవతారం మరీ మరీ ప్రతి క్షణం ప్రతి సెకను. ఎందుకంటే రామావతారం కృష్ణావతారంలో మనకి సాక్ష్యాలు లేవండి, కానీ మెహర్ అవతారంలో మెహర్ ప్రభు చరిత్రను చదువుకుంటే ప్రతి క్షణం ప్రతి సెకను ప్రభువు ఏం చేశాడో మనకు తెలుస్తుంది. కాబట్టి మనకి సాక్ష్యం ఉంది. కాబట్టి అలాంటి త్యాగమయ జీవితాన్ని గడిపిన భగవంతుని జీవితం మనకు తెలుస్తుంది. పరిపూర్ణ మానవుడిగా ఎలా జీవించాలో తెలియజేసిన మెహర్ ప్రభు యొక్క ఆధ్యాత్మిక జీవనం అంటే ఒక నవజీవనమే చూసుకోండి. అవసరంబు తనకు లేక అంటారు భాస్కర్ రాజు గారు. అలాగా ఆయన సూచించి ఆచరించి చూపించాడు నవజీవనంలో. అలాగే సేవా తత్పరతలో ప్రావీణ్యం, ఆయన చేసిన విశ్వ కార్యక్రమాలు ఈ సేవ కూడా, కుష్టి వారికి సేవ చేయడం, పేదలకి వాళ్ళకి అన్నదానం, ఉచిత విద్య, ఇవన్నీ కూడా ఆయన ఆ సేవ ఆధ్యాత్మిక జీవితం అంటే ఇలా ఉండాలి అని చెప్పి ఆయనే సూచించి ఆచరించారు. అలాగే ఇలా నన్ను ప్రార్థించాలి అని సాక్షాత్తు భగవంతుని నోట తనని ఎలా ప్రార్థించాలో అంటే భగవంతుడే రాసుకుని, భగవంతుడు రాసుకుని ఇలా నన్ను ప్రార్థించండి రా అని చెప్పి ఆ ప్రార్థనలో ఆయన పాల్గొని శక్తినిచ్చి, సోదరి మణిజ అంటారండి, చాలా అద్భుతమైన మాట. ఈ పశ్చాత్తాప ప్రార్థనలో కనుక బాబా పాల్గొని అలా లెంపలు వాయించుకుని ఒక సాధకుడిలా ఆయన పాల్గొని ఉండకపోతే అసలు మనం చేసిన పాపాలు అసలు ప్రక్షాళనం అవ్వట. అసలు ఈ జన్మకే కాదు కొన్ని జన్మలెత్తినా మన పాపాలు ప్రక్షాళన అవ్వవు. కానీ ప్రభు ఏం చేశాడంటే ఆ పశ్చాత్తాప ప్రార్థనలో పాల్గొని మన తరపున ఆయన లెంపలు వేసుకుని భగవంతుని క్షమాపణ అడిగి, ఒకంటే ఒక సాధకుళ్ళ, ఒక ప్రేమికుళ్ళ, ఒక భక్తుళ్ళ ఆయనే లెంపలేసుకుని క్షమాపణలు అడగడం వలన మన కొన్ని జన్మల పాపాలు ప్రక్షాళనమయ్యాయి. అందుకే బాబా ఈ పశ్చాత్తాప ప్రార్థన అయ్యాక ఇప్పటి వరకు మీరందరూ చేసిన పాపాలన్నిటినీ నేను కడిగివేశాను, ఇక ముందు మీరు చేసే పాపాలకి నేను బాధ్యుణ్ణి కాను, అంటే కర్మఫలం మీరు అనుభవించాలి అని చెప్పారు బాబా. కాబట్టి అలాంటి ప్రార్థనలు బహుమతిగా పొందాం. ఇన్ని బహుమతులు మనం పొందాము అంటే అవతార పురుషుడు కిందకి దిగి రావడం వల్లే కదా. కాబట్టి అవతార పురుషుడైన భగవంతుని పుట్టినరోజు వేడుకలు కడు వైభవంగా జరుపుకోవాలి అని రాస్తున్నారు. మన అదృష్ట భాగ్యం ఏంటంటే ఏ అవతారంలో కూడా నా పుట్టినరోజు వైభవంగా చేసుకోండి అని భగవంతుడు చెప్పలేదు, మనకి తెలీదు, ఎవరు చెప్పిన వాళ్ళు లేరు. కానీ మెహర్ బాబా స్వయంగా చేసుకోమని చెప్పారు. అంతకన్నా ముఖ్యంగా నా వైభవాన్ని చూడాలంటే ఆంధ్రా వెళ్ళి చూడండి అని చెప్పి అందరికీ చెప్పేవారు కూడా బాబా. ఎందుకంటే ఆంధ్రాలో బాబా పుట్టినరోజు వేడుకలు కానీ, ఏదైనా ఒక సెంటర్ యానివర్సరీ కానీ, ఒక సహవాస్ కానీ ఏది జరిగినా కూడా చాలా వైభవంగా చేస్తామండి మనం. అంటే ప్రభువే అక్కడికి వచ్చేసాడానంత వైభవంగా డెకరేషన్స్, పాటలు, ప్రోగ్రామ్స్, తల మునకలైపోతాం ఆ ప్రోగ్రామ్స్ లో మమైకమైపోతాం. అది బాబాకి చాలా సంతోషం. అలాంటి పుట్టినరోజు వేడుకలు, అలాంటి సహవాసులు చెయ్యాలంటారు కూడా బాబా. కాబట్టి బాబా కూడా చెప్పేది ఏంటంటే నా పుట్టినరోజు వేడుకలు ప్రేమమయంగా జరగాలి అని కూడా బాబా చెప్పారు. ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
అంటే ఒక కాంపిటీషన్ లా కాకుండా నేను మెహర్ బాబా కోసమే చేస్తున్నాను, నేను చేసే ఒక పాట కానీ, మాట కానీ, డెకరేషన్ కానీ ఏదైనా ప్రభువు సంతోషం కోసం చేస్తున్నాననే దృష్టితో మనం ఏ కార్యక్రమం అయినా చేయాలి. అప్పుడు అది ప్రేమమయం అవుతుంది. అలా అద్భుత వరాలు ప్రభువు మనకి ప్రసాదించాడు కనుక పుట్టినరోజైనా, అమర్తిదైనా, జూలై 10th అయినా ఒక కృతజ్ఞతాభావంతో మనం చేయాలండి. ఎందుకంటే ఒక మానవుడు ఒక ఆత్మ ప్రయాణం ఎలా వెళ్ళాలి, ఎలా భగవంతుని దశ తిరగలం, ఎలా భగవంతుని దగ్గరవ్వగలం, ఎలా భగవంతుని ప్రేమించాలి, ఇవన్నీ అవతారంలో బాబా చెప్పారు కనుక మనం కృతజ్ఞతగా ఉండాలి ఎప్పుడు భగవంతుడికి. మన మొదటి ప్లేస్ భగవంతుడైనా మెహర్ బాబాకే, నెక్స్ట్ ప్లేసే మిగిలిన అందరూ కూడా. మన ఫ్యామిలీ మెంబర్స్ అవనండి, ఏ రిలేషన్ అవనైనా ముందు ఫస్ట్ ప్లేస్ బాబాకే, ఆ తర్వాత అన్ని ప్లేసులు. బాబా కూడా అడుగుతారు ఒకసారి, నన్ను ప్రేమిస్తున్నారా అని మండలిని అడిగితే ప్రేమించడానికి ప్రయత్నిస్తున్నాం బాబా అంటారు. అంత మండలి, దగ్గరలో ఉన్న మండలి ఇరిచిన అడుగుతారు బాబా. అడిగితే ఏమో బాబా నాకు తెలియదు అంటారు. అంటే ఈ బాబా చాలా బాధపడిపోతారు. ఏంటి ఇన్నాళ్ళు నా దగ్గర ఉండి కనీసం అంటే ఆయన సంతోషాన్ని కూడా నా సంతోషం కోసమేనా నిన్ను నేను ప్రేమిస్తు, నువ్వు అంటే నువ్వు ప్రేమించలేకపోయినా నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న సంగతేనా నువ్వు చెప్పలేవా అని అడుగుతారు బాబా. ఇరిచినా అలా అడిగారు అంటే మనం ఎంత ప్రేమించాలి భగవంతుణ్ణి. అంటే బాబాకి ఆ ప్రేమించడం అన్న పదమే చాలా సంతోషం అండి. అందుకే బాబా ఒకసారి ఒక ప్రేమికుడు అడుగుతాడు, బాబా నువ్వు సర్వాంతర్యామివి, అన్ని హృదయాలు తెలుసు అంటావు కదా, అస్తమాటికి నన్ను ప్రేమించావా, నన్ను ప్రేమించారా అని అడుగుతారు ఎందుకు? మిమ్మల్ని ప్రేమిస్తున్నాం బాబా అంటే బాబా అంటారు, ఒక మానవుడు ఎప్పుడు తృప్తి పొందుతాడు? ఎంత డబ్బు ఇచ్చినా, ఎన్ని నగలిచ్చినా, ఎన్ని పొలాలు ఇచ్చినా వాడు తృప్తి పొందడు. నీకు కడుపు నిండా ఒక విందైన భోజనం గనక లభిస్తే ఇక చాలు అంటాడు చూడండి, ఇంకెందులోనూ చాలు అనడు మానవుడు. తృప్తికరమైన భోజనం పెట్టి ఇంకొంచెం వేసుకోరా అంటే వద్దండి, కడుపు నిండిపోయింది అంటాడు. అలా మానవుడికి ఎలా కడుపు నిండిపోయి వద్దంటాడో, నా కడుపు ఎప్పుడు నిండుతుందో తెలుసా? ప్రతి ప్రేమికుడు బాబా నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని అతని నోటి వెంట ఆ మాటలు వినితే నా కడుపు నిండిపోతుంది అన్నారు బాబా. ఒక చిన్న మాట చూడండి, ప్రభు అంత త్యాగమయ జీవితం గడిపి మన కోసం కార్ యాక్సిడెంట్లు, నవజీవనాలు ఇన్ని చేసిన ప్రభు ఒక చిన్న మాట I love you బాబా అన్న మాట కోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఆయన. ఈ మాట అనాలి అంటే మనం మనలో మార్పు రావాలి, ఆయన సంతోషాన్నే కోరాలి. అందుకే ఆయన ప్రేమికుడవ్వు ప్రేమికుడవ్వు అని ఎందుకంటున్నారు అంటే, ప్రేమికుడుగా అవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా ఆయన నుంచి మనం ఏది కోరమండి, ఇంక ఇవ్వడమే. బాబాకి ఏది సంతోషం, బాబాకి ఏది కంఫర్టు, బాబాకి ఇష్టమైన పాట ఏది, బాబా సబ్జెక్ట్ లో బాబా ఎక్కువగా ఏది చెప్పారు, ఏ మెసేజ్ ఎక్కువ చెప్తూ ఉండేవారు, ఇలా మనం తీసుకుని ఆయనకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అదే ప్రేమించడం అంటున్నారు బాబా.
కాబట్టి నన్ను ప్రేమించండి, నన్ను ప్రేమించండి అని చెప్పి ఆంధ్ర దర్శనాల్లో కూడా 3 సార్లు ప్రభు చెప్తాడు. చెప్తూ కూడా ఇంకో రకంగా బాబా ఆంధ్ర ప్రేమికులు మెచ్చుకున్నారు. మీ ప్రేమకు నేను సంతోషపాత్రునయ్యాను అంటారు బాబా. చాలా సంతోషపడ్డారు ఆంధ్ర దర్శనాల్లో. ఎందుకంటే పరుగులు పెట్టేవారండి. ఇళ్లలో ఉన్న విగ్రహారాధనలు కూడా మానేసి నడిచే దైవీ మానవుని చూడడం కోసం స్త్రీలు, పురుషులు, బిడ్డలు అలా లైన్లు కట్టేసేవారు. అర్ధరాత్రి రెండైనా సరే ప్రభు ఆ దారి వెంట కారు వెళ్తుందని చెప్పి ఫ్యామిలీస్ నించునిపోయేవండి మెయిన్ రోడ్లోను అడ్డదారుల్లోనూ. అది చూసి బాబా వెంటనే కారు ఆపేసేవారు. ఇదేంటి ఈ టైంలో నేను దర్శనం ఏమిటి, ఇప్పటిదాకా నేను అలిసిపోయాను అని కారు ముందుకు పోనిచ్చేవారే కాదు. బాబా మీరు చాలా అలిసిపోయారన్నా సరే కారు ఆపేసి వాళ్ళందరికీ తృప్తిని ఇచ్చే వరకు దర్శనాలు ఇచ్చి వాళ్ళు ఆఖరికి వదలలేక వదలలేక వదిలి వెళ్ళిపోయేవారు బాబా. అంటే ప్రేమ ఆయన్ని కట్టుపడేస్తుంది అన్నమాట. కొవ్వూరులో కూడా అంతే. ఆయన అలాగా బోటు క్లబ్ ఆ బోట్లు ఏర్పాటు చేస్తారంటారు చూడండి కొవ్వూరు మెహర్స్థాన్లో. ఎందుకు ఏర్పాటు చేశారంటే అర్ధరాత్రైనా రెండైనా బాబాను వదిలేవారు కాదు ప్రేమికులు. ఆయన దివ్య మంగళ స్వరూపాన్ని చూస్తూ అలా ఉండిపోయేవారు. దర్శనం అయిపోయినా, ఆలింగనం అయిపోయినా, ప్రసాదం పుచ్చుకున్నా కదిలి వెళ్ళేవారు కాదు. దాంతో బాబాకు అసలు రెస్ట్ ఉండలేదని ఆ కొవ్వూరులో ఆ గోదావరి మధ్య బోటుని ఏర్పాటు చేస్తారు ఈ ధనపతి నారాయణ గారు ఎవరో, కోడూరు కృష్ణారావు గారు. అంటే అంత దివ్య మంగళ స్వరూపం ఆయన, అంత త్యాగమయ జీవితం. యాక్సిడెంట్లైనా కూడా బాబా కూర్చోలేకపోయేవారు. ఇరిచి మండలి వాళ్ళు అనేవారు, బాబా మీరు ఇంత శ్రమకి ఎందుకు ఓర్చుకుంటారు, మీరు నేను ఇవ్వను దర్శనం అంటే ప్రేమికులు అంగీకరించరా అంటే బాబా చాలా అద్భుతమైన మాట అంటారండి. అంతంత దూరాల నుంచి వాళ్ళు నా కోసం వస్తారు, నా దర్శనం కోసం, నేను అనేయగలను, కానీ వాళ్ళు ఎంత బాధపడతారు, వాళ్ళు ఆ బాధపడ్డం నాకు ఇష్టం లేదు, కాబట్టి నేను ఎంత ఇబ్బంది అయినా నేను ఓర్చుకుంటానని చెప్పి అప్పటి వరకు కర్రల సాయంతో, మండలి సాయంతో ఆ భుజాల మీద చేతులు వేసుకుని నడుచుకుని ఆ స్టేజ్ వరకు వచ్చిన బాబా స్టేజ్ ఎక్కేసరికి తన దివ్య మంగళ స్వరూపాన్ని చూపించేసేవారు. అంటే అంత బాధని లోపల ఇమిట్ చేసుకునేవారండి. బాధ లేక కాదు, బాధ లోపల పెట్టేసుకుని పైకి స్మైల్ నవ్వుతూ కనిపించేవారు. అప్పుడు ప్రేమికులు అనేవారు మండలిని అందరినీ, ఇదేంటి బాబా అంత బాధపడుతున్నారు, మీకు దర్శనాలు ఇవ్వరని మీరు అన్నారని చెప్పి మండలిని కోపంగా అనేసేవారు కూడా ప్రేమికులు. కానీ బాబా ఎప్పుడూ కూడా తన బాధని కానీ, తన ఆవేశాన్ని అంటే ఒక అనీజినెస్ ఇబ్బందిని కానీ బయటికి కనిపెట్టేవారు, అంటే బయట పెట్టేవారు కాదు బాబా. చాలా ఇబ్బంది పడేవారు. అంటే రాక్షస ప్రేమ అంటారు నాగేశ్వరరావు గారు. హారతులు ఆయన కనురెప్పల దగ్గర పెట్టేసేవారండి, కనురెప్పలు కూడా కాలిపోయేవి. ఆ పొగొస్తుంటే వాసన ఏంటని గబుక్కున ఇరిచి ఆ పళ్ళాన్ని వెనక్కి తోసేవాడు. ఇంకా పనసకాయలు, కొబ్బరికాయలు తెచ్చి బాబా పాదాల మీద పెట్టేస్తూ ఉండేవారు. అంటే కొబ్బరికాయలు తెచ్చి ఎక్కడ బాబా పాదాల దగ్గర కొట్టేస్తారని చెప్పి ఒక సైనికుల్లాగా మండలంతా కాపలా కాసేసేవారు. పెద్ద పెద్ద దండలు వేసేసేవారు. అంటే తండ్రి భరించగలడా? అందుకే మెహరామా ఏం చేసేదంటే సమాధి దర్శనం వెళ్తున్నప్పుడు ఆ కత్తిరి పట్టుకుని నించునేటండి మెహరామాయి. ఆ గులాబీలు కొమ్మలన్నీ కట్ చేసి లోపలికి పంపించేట. అది ఇప్పటికీ కూడా ఆచరిస్తున్నారు. అంటే ముళ్ళతో సమాధి మీద మనం ఏమనుకుంటా సమాధి అనుకున్న సమాధి కాదు అది, బాబా. అక్కడ బాబా ఉన్నారు, నేను ఉన్నాను అన్న ప్లేస్ లో మనం ఎలా ముళ్ళతో పెట్టేస్తాం గులాబీలు? అంత అంత ఒక పసిబిడ్డలా చూసుకున్నారు మండలి వాళ్ళందరూ కూడా. ఈ పెద్ద పెద్ద దండలు వేసేస్తే ఆ మెహరామాయి ఎక్కడ బాధపడిపోతుందని బాబా దాచేయమనేవారు దండల్ని. ఇరిచి వాళ్ళతో ఈ దండల్ని దాచేయండి, ఈ మెహరా నన్ను చూసిందంటే ఇంత దండని నా తండ్రి ఎలా మోసాడని కన్నీరు కార్చేస్తుందనేవారు బాబా. అలాగే ఒకసారి బాబా దండలో ఒక తేనెటీగ ఉంటే ఆ మెడంతా కుట్టేస్తుందండి, ఎర్రగా వాచిపోతుంది. లోపలున్న మెహరాకు తెలుస్తుంది. వెంటనే మెహరా చెప్తుంది బాబాకి దండలు మార్చండి అని. ఎలా తెలిసింది? ఈ అధికాధికమైన ప్రేమ అవుతుందంటే ప్రభువు యొక్క అనీజినెస్ ని కూడా మెహరా గుర్తుపట్టేస్తుంది. వెంటనే చూస్తే ఆ దండలు తీస్తే ఆ మెహరా బాబా మెడంతా కుట్టేసి ఆ కందిరీగా ఉంటుంది. అంటే ఆ బాధను కూడా భరిస్తూ నవ్వుతూ మనకు ఆంధ్రదేశ దర్శనాలు ఫిలిమ్స్ చూస్తాం, ఎంత అద్భుతమైన దర్శనాలు. ఎక్కడైనా ప్రభు యాక్సిడెంట్ అయ్యి ఉన్నాడా అని అనిపిస్తుందా? ఇవాళ ఒక చక్కని వీడియో, బాబాని కిరీటం పెట్టి తీసుకొస్తూ ఉంటారు, రెండు కర్రల మీద తండ్రి నడుస్తూ వస్తూ ఉంటాడు. అంటే అంత ప్రేమికులకు దాసుడైపోయాడు ఆయన. అలాంటిది మనం ఆయన అడిగిన చిన్న ప్రేమను మనం ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అని ఒక్కసారి మనం అవగాహన చేసుకోవాలి. ఇక ఈ ఫిబ్రవరి 25 గురించి కూడా మనం ఒక్కసారి తలుచుకుందామండి. తనచే సృష్టించబడిన ఈ సృష్టిని చక్కదిద్ది సక్రమమైన మార్గంలో పెట్టడానికి సృష్టికర్త ఈ సృష్టిలో కాలిడిన రోజే ఫిబ్రవరి 25. భగవంతుడు ఉన్నాడో లేడో అనే సంశయంలో కొట్టుమిట్టాడుతున్న మానవాళికి నేనున్నాను అంటూ తన ఉనికిని ధృవీకరించడానికి భగవంతుడు మరొక్కసారి మానవుడైన రోజే ఫిబ్రవరి 25. విశ్వంలోని సకల చరాచరములందు అవ్యక్తంగా దాగి ఉన్న పరమేశ్వరుడు అవతార పురుషునిగా మానవ రూపంలో తనను తాను విశ్వానికి వ్యక్తం చేసుకున్న రోజే ఫిబ్రవరి 25. ఈ మిథ్యా జగత్తులో ఏకైక సత్య జీవనం అవతార పురుషునిదే. అటువంటి అద్వితీయమైన జీవితమునకు నాంది పలికిన రోజే ఫిబ్రవరి 25. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చేసిన వాగ్దానాన్ని ధర్మజ్యోతి కొడిగట్టినప్పుడు దానిని తిరిగి దేదీప్యమానంగా వెలిగేలా చేయడానికి తాను అవతరిస్తాను అని నిలుపుకున్న రోజే ఫిబ్రవరి 25. ఈ సృష్టిలో ప్రేమను మించిన శక్తి మరొకటి లేదని, మానవుని సకల దోషములకు ప్రేమయే సర్వరోగ నివారణని చెప్పి ప్రేమ ఇంకిపోయిన మానవ హృదయాలలో ప్రేమామృతాన్ని నింపడానికై ప్రేమ బీజాలు నాటడానికి ప్రేమమూర్తి అరిదించిన రోజే ఫిబ్రవరి 25.
భగవంతుడు మానవ రూపంలో ఈ భూమి మీద జన్మించి సంచరించినప్పుడు మాత్రమే మాయలో మగ్గుతున్న మానవాళికి అందుబాటులోకి వచ్చే అరుదైన భాగ్యాన్ని, అనగా భగవంతునితో సహవాసం, దివ్య లోక సౌందర్యాన్ని మామూలు కళ్లతో తిలకించడం, సాక్షాత్తు భగవంతుని చేతి ద్వారా దివ్య ప్రసాదాన్ని అందుకోవడం, భగవంతుని ఆలింగనాన్ని పొందడం మొదలైన వాటిని వరప్రసాదం ఇవ్వడానికే దైవం సంకల్పించిన రోజే ఫిబ్రవరి 25 అని చాలా మంచి అద్భుతమైన పాయింట్లు ఇంకా రాశారండి. టైం ప్రభావం వల్ల నేను చదవలేకపోతున్నాను. అంటే ఆ ఫిబ్రవరి 25 ఎంత పవిత్రమైన రోజు. మనం శివరాత్రి శివరాత్రి పవిత్రమైన రోజు అంటున్నాం. మనకి సాక్ష్యంగా ప్రభు జీవించిన జీవితమే ఫిబ్రవరి 25 నుంచి ప్రారంభమైపోయిందండి. 1894 ఫిబ్రవరి 25 పూనా ససూనాస్వట్లో షెరియాజీ షీరీన్ బానులకు ఆ పసిబిడ్డగా మేర్వాన్ జన్మించాడు. అంతకన్నా పవిత్రమైన రోజు అంటే శివరాత్రి అంటే పెద్దలు చెప్పుకోగా ఫలానా జరిగింది జరిగింది అని జరిగిన కదే. అందుకే బాబా అంటారు, గతించిన కాలాన్ని పూజిస్తారు, వర్తమానాన్ని విస్మరిస్తారు, భవిష్యత్తు కోసం ఎదురు చూస్తారు అని. మనం అదే చేస్తున్నాం. శివరాత్రి శివరాత్రి అంటున్నాం కానీ జరుపుకోవద్దని కాదు, కానీ ఈ ఫిబ్రవరి 25 ఎంత ఇంపార్టెన్స్ కానీ మానవులు అందుకోలేకపోతున్నారు. కొద్ది మందికే ఆ భాగ్యం కలిగింది. ఆ ఫిబ్రవరి 25 ఎంత పుణ్యదినం, ఆ అమరతిది ఎంత అద్భుతమైన పుణ్యక్షేత్రమైన మెహరాబాద్ వెళ్ళడం, ఒక జూలై 10, ఇవన్నీ కూడా ప్రేమికులుగా భగవంతుడు మనకి ఇచ్చిన కృతజ్ఞత అవకాశం అండి. కాబట్టి ఇది కృతజ్ఞతాపూర్వకంగా చేసుకునే వేడుకలు, పుట్టినరోజైనా అమరతిదేనా. ఒక్కసారి మెహర్ అవతార విశిష్టత గురించి కూడా మనం ఒక్కసారి చదువుకుందాం. అంటే ప్రతి యుగమందు కూడా భగవంతుడు స్వయంగా అవతరిస్తాడండి. అంటే మనం పిలిచినంత మాత్రాన ఆయన ఎందుకంటే బాబాయ్ చెప్పారు, దైవీ చైతన్యం వల్ల మన మొర వినడు, సద్గురువుల పిలుపు మేరకు ఆయన అవతరిస్తాడు. ఎస్, పరిస్థితులు ఇలా ఉన్నాయని స్వయంగా ఆయన అవతరిస్తాడు. ఎలాంటి టైంలో ధర్మజ్యోతి సన్నగిలినప్పుడు, ప్రపంచమంతా యుద్ధాలతో, భూకంపాలు, వరదలు, కరువులతో బాధపడుతున్నప్పుడు, విశ్వ మానవ సౌభ్రాతృత్వం మరిచి మానవులు అశాంతితో బాధపడుతున్నప్పుడు, ఇలాంటి టైములో అంటే మానవుల జాతి యావత్తు నిరాశలో కృంగి వినాశనాన్ని అడ్డుకోవడం సాధ్యం కానప్పుడు అంటున్నారు. అంటే ఇంక సద్గురువులు కూడా చేత కాదన్నమాట. ఆ దివ్య ప్రణాళిక నడిపే సద్గురువులు కూడా చేత కానప్పుడు భగవంతుడు భూమిపై జన్మిస్తాడని బాబాయే స్వయంగా చెప్పిన సందేశం. కాబట్టి అవతారుడు ఎప్పుడు వస్తాడని చెప్పారు బాబా? దివ్య సనాతనుడు, అనంతుడు, సర్వశక్తిమంతుడైన భగవంతుడు తనకు తానుగా ప్రతి 700 సంవత్సరాల నుండి 1400 సంవత్సరాలు అంటే 700 సంవత్సరాలకు కానీ 1400 సంవత్సరాలు కానీ భగవంతుడు కిందికి దిగి వస్తాడని బాబా చెప్పారు. అలా వచ్చిన ప్రతి అవతారంలో కూడా భగవంతుడు మానవుడిగా జన్మించి సకల జీవుల యొక్క అంటున్నారు. అంటే ఒక్క మానవులకే కాదండి, రాయి నుంచి మానవుడి వరకు సకల జీవుల యొక్క ఆధ్యాత్మిక పురోగతికి, సకల మానవుల ఆధ్యాత్మిక సామాజిక పురోగతికి తన విశ్వకార్యాన్ని నిర్వహించి దేహం చాలిస్తాడు అని చెప్పారు బాబా. కాబట్టి ప్రపంచంలో మతాలు ఎన్ని ఉన్నా కూడా సత్యం ఒకటే అంటున్నారు. అది ఏ భగవంతుడు. మానవుని చిట్ట చివరి గమ్యం కూడా భగవంతుని చేరుటే. ఈ మతాలన్నీ కూడా ఆ గమ్యం చేర్చే మార్గాలు మాత్రమే. బాబా ఏమన్నారు? ఎవరు ఏ మతానికి చెందినప్పటికీ అందరికీ సత్యానుభూతియే పరమావధి. అంటే ఒక క్రిస్టియన్గా ఉన్నా, ఒక ముస్లింగా ఉన్నా, ఏ మతమైనా చెప్పేది ఏంటంటే భగవంతుని ప్రేమించండి, భగవంతుల్లో ఐక్యం అవ్వండి. అంటే ఆ మార్గాలు వేరు, కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఆ మార్గాల్లోనే ఉండిపోతున్నాం తప్ప ఆచరించటం లేదు. అంటే వల్లె వేస్తున్నాం తప్ప ఆచరించట్లేదు. బాబా ఎప్పుడు పుట్టారు? 1894 ఫిబ్రవరి 25 మహారాష్ట్రలో పూనా నగరంలో జన్మించారు. తనను తాను భగవంతునిగా తెలుసుకుని బాబా ఏమన్నారు? నేను బోధించుటకు రాలేదు, మేలుకొలుపుడికే వచ్చానన్నారు. ప్రపంచమంతటికీ కూడా తాను ఆధ్యాత్మిక త్రోపునిస్తానని కూడా బాబా ప్రకటించారు. నిజంగా ఆయన దివ్య మంగళ విగ్రహం ఎలా ఉంటుందంటే, స్వయంగా చూసిన వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, మా ఫాదర్దే నేను చెప్తాను ఇక్కడ ఇన్సిడెంట్, 1000 వోల్ట్లు బల్బులు శరీరం నిండా పెట్టేసుకున్నాడా తండ్రి అన్నంత వెలుగుటండి బాబాని చూసిన వాళ్ళందరూ కూడా. అలాంటి దివ్య మంగళ స్వరూపం ప్రభుది. తేజో విలసిత రూపం, జగన్మోహనాకారం, ఎందరెందరో ఆయన పాద క్రాంతులను చేసింది అని రాస్తున్నారు. ఆయన హావభావాలకు, కర సంజ్ఞలకు సన్మోహితులై దేశ విదేశాలలో ఆయనను జీసస్ యొక్క రాకగా విశ్వసించి తమ సర్వస్వం అర్పించిన వారెందరో ఉన్నారు. అంటే ఫారినర్స్ కి భగవంతుడి మీద నమ్మకం ఉండదు, కానీ ఆ దివ్య మంగళ స్వరూపాన్ని చూసి ఆ బాబాని నమ్ముతారు. వాళ్ళు పాదాక్రాంతులైపోతారు. మనకన్నా వాళ్ళు సర్వార్పడైపోయారండి ఫారినర్స్ అయితే. మనం ఇంకా సంశయంలోనే కొట్టుకుంటున్నాం. ఎలాగంటే మన అమర్తిదే చూడండి, ఒక మెహరాబాదే చూడండి, వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఏమీ చెప్పక్కర్లే. ఆ మెహరాబాద్ లో ఎవరైనా మనం తినేసిన చాక్లెట్స్ కాగితాలు, పేపర్స్ ఏరుకుని వాళ్ళు బ్యాగుల్లో వేసుకుంటూ ఉంటారు. మనం వదిలేసిన చెప్పుల్ని సరిచేస్తూ ఉంటారు. అలాంటి సర్వీస్ అడుగుతాడు తండ్రి. అంటే ఏదీ ఆశించకుండా చేసే సర్వీసు. అక్కడ ఏమవుతుందండి, ప్రభువు కూడా సంతోషం పొందుతాడు. అలాగా పాదక్రాంతులయ్యారు వాళ్ళు అని రాస్తున్నారు. బాబాని ఒకసారి గాంధీ మహాత్ముడు ఎవరో అడుగుతారండి, ఎందుకు బాబా మిమ్మల్ని చూడగానే మిమ్మల్ని చూసిన వాళ్ళందరూ కూడా కళ్ళ నీళ్లు పెట్టుకుంటారు అంటే, వాళ్ళ హృదయాలు రాతి హృదయాలు, నేను ప్రేమ ముద్దని, నా దర్శనంలో ఆ రాతి హృదయాలు కరిగి అలా కన్నీరు కారుస్తారు వాళ్ళు అని చెప్తారు. అంటే ఆయన ప్రేమ ముద్ద, సత్యం, ఆయనే భగవంతుడు కనుక ఆ అద్భుత భావం మనకు కలుగుతుంది. అలాంటిది మనకి మెహరాబాద్ బాబా సమాధి దర్శనంలో కూడా మన మైండ్ ఆఫ్ అయిపోతుంది, మన హృదయ ద్వారాలు తెరుస్తాయి కనుకే లోపలికి వెళ్ళినా కూడా మనం ఏమీ అడగం, సైలెన్స్ గా బాబాని ఆరాధిస్తూ మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం. కాబట్టి అంత అద్భుత అవతారం మన మెహర్ అవతారం. కాబట్టి ఏ అవతారంలోనూ తెలియరాని అనేక అంశాలలో మెహర్ బాబా తనదైన రీతిలో విశ్వకార్యాన్ని నిర్వహించారు. ఎప్పుడుది ఆ విశ్వకార్యం? జూలై 10th నుంచి ఆయన మౌనం ప్రారంభమైంది. గత అవతారంలో నేను చేసిన బోధనలు మానవులు పెడచెవిని పెట్టారు, కావున ఈ అవతారంలో మౌనం వహించాను, నేను మౌనంగా ఉన్నా మీ అందరి ద్వారా మాట్లాడుతూనే ఉన్నాను అన్నారు బాబా. కాబట్టి అఖండమైన త్యాగం ఏది అంటే ఆయన 44 ఇయర్స్ మౌనంగా ఉండడం. ఇంకా బాబా చేసిన చాలా చాలా కార్యక్రమాలు అవేంటంటే 52లో అమెరికాలో పర్యటిస్తుండగా 56లో ఇలా 2 సార్లు కాలు ప్రమాదమైంది. జీసస్ ఒకసారి సిలువ వేయబడ్డాడు, నేను ఈ అవతారంలో ప్రతి క్షణం సిలువ వేయబడ్డానని చెప్పడం. ఇంకా మస్తుల కార్యక్రమం, పేదలకి అన్నదానం, ఉచిత వైద్యం, పాఠశాలలు, వైద్యశాలలు, నవజీవనం, కారు యాక్సిడెంట్లు, కాలినడక పర్యటనలు, ఉపవాసాలు, ఏకాంతవాసాలు, ఆఖరికి సేవా తత్పరతలు అంటే మాస్టర్ ఇన్ సర్విట్యూడ్. ఇలా ప్రతి క్షణం ప్రతి సెకను కూడా ప్రభువు త్యాగమై జీవితాన్ని గడిపి మమేకమైపోయాడండి. ఆయన ఒక మానవుడిగా మానవుడు ఎలా ఉండాలో చేసి చూపించేశారు. అలాగే దైవంగా దైవంతో ఎలా ఉండాలో చెప్పారు ఆయన. గురువుగా గురువుతో ఎలా మసలాలో చెప్పారు. ప్రతి సెకను ప్రతి క్షణం. అందుకే సహవాసులు పెట్టి బాబా దైవంతో ఎలా ఉండాలి, గురువుతో ఎలా ఉండాలి, మామూలు మానవుడిగా ఎలా ఉండాలో ప్రతి సహవాసులో బాబా చెప్పేవారండి. మనం సహవాసులు చదివేసుకుంటాం, గుజరాతీ సహవాసు, మరాఠీ సహవాసుని, కానీ ఆ సహవాసులో చాలా అందించారండి వరప్రసాదాలు బాబా. అది కూడా మనం లిజన్ హ్యుమానిటీలో కనుక చదివితే మనకి అవగతమైపోతుంది. కాబట్టి ఈ అవతార ఉద్దేశం ఏంటంటే ఈ ప్రేమ, వినయం, సర్వసమర్పణ మాత్రమే మన నుండి ఆయన ఆశించేది. అందరిలో ఉన్న భగవంతుని ప్రేమించాలని ప్రేమ తత్వాన్ని ప్రతిపాదించారు బాబా. భగవంతుని ప్రేమించి తప్పించడం ద్వారా భగవద్ అనుభూతి పొందవచ్చని బాబా చెప్పిన ఫైనల్ సందేశం. కాబట్టి ప్రతి అవతారంలో చెప్పి చెప్పి ఉన్నా కూడా ఈ అవతారంలో మరింత త్యాగమయ జీవితాన్ని గడిపి ప్రభు ప్రేమను పంచి ఇచ్చాడు కనుక ఆయన ఎప్పుడూ ప్రేమ వర్షం కురిపిస్తూనే ఉంటాడు. అందుకోవడానికి మనమే రెడీగా లేం. ఆ అందుకోవడానికి రెడీగా ఉండాలంటే బాబాని మరింత అధికాధికంగా ప్రేమిస్తూ మార్నింగ్ లేవగానే బాబాకి I love you, night పడుకునే ముందు thanks, ఈ రెండిట్లో ఏది రివర్స్ అయినా పర్వాలేదు. రాత్రి I love you చెప్పినా పర్వాలేదు, మార్నింగ్ thanks చెప్పినా పర్వాలేదు. ఇవి మహామంత్రాలండి. నన్ను అడిగితే మహామంత్రాలు. ఈ మంత్రం కనుక చెప్తే బాబాకి సంతోషం, మనం కూడా ఆయన సంతోషంగా ఆయన సంతోషాన్ని కోరుతూ మరింత ముందుకు వెళ్తామని ఒక ప్రేమికుడిగా మనం భావించవచ్చు. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా. నాగలక్ష్మి.
జై బాబా అండి. జై బాబా. బాబా పుట్టినరోజు వేడుకల గురించి, అవతార విశిష్టత గురించి, బాబా సందేశాలు అన్ని చక్కగా తెలియజేశారండి. మీకు ధన్యవాదాలు. జై మెహర్ బాబా.